Hi friends, welcome to V P J kitchen. ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? ఈరోజు రెసిపీ వచ్చేసి ఆనపకాయ ముక్కలతో నేను పులుసు చేశానండి. పులుసు అంటే పులుసు కూడా కాదండి, అలా ఉంటుందన్నమాట. దాని టేస్ట్ వచ్చి అయితే మాత్రం చాలా బాగుంటుంది. సింపుల్గా చేశానండి. anabakayacurry చేసుకోవడం రాని వాళ్ళు కూడా ఈజీగా చే చేసే విధంగా చేశానన్నమాట. ఈ కూర అందరూ తినే తినడానికి బాగుంటుందన్నమాట. వెజ్ తినేవాళ్ళు, నాన్ వెజ్ తినేవాళ్ళు అందరు తింటారనమాట. ఇది నేను ఎలా చేశానో ఒకసారి మీరు చూడండి. ముందుగా స్టవ్ వెలిగించుకుని కుక్కర్ పెడుతున్నానండి. నేను కుక్కర్ పెట్టి ఆయిల్ వేసాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసుకొని అందులో కరివేపాకు వేసుకొని ఫ్రై చేయాలన్నమాట. ఆనియన్స్ ఫ్రై అయ్యేలోపు మనం టమాటాలు ఒక రెండు టమాటాలు తీసుకొని మిక్సీ పట్టుతున్నాను అనమాట. కొంచెం పేస్ట్లా పట్టుకోవాలి. చూడండి ఈ విధంగా. అంటే అలా వేస్తే టమాటాలని ప్యూరీ కింద చేసి వేస్తే పులుసు అనేది కొంచెం చిక్కగా ఉంటుంది అనమాట. చూడండి పచ్చి ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత, పచ్చిమిర్చి ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత చూడండి ఆనపకాయ నేను ఇంతంత సైజు ముక్కలుగా కోసాను అనమాట. పెద్ద ముక్కలు ఉంటేనే బాగుంటుందండి, చిన్న ముక్కలు కాకుండా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. బాగా కలిపిన తర్వాత వంకాయలు చూడండి పొడవుగానే ఒక వంకాయని నాలుగు ముక్కలుగానే కట్ చేసుకొని ఉప్పు నీటిలో వేసుకోవాలి. వేసిన తర్వాత వీటిని కూడా మనం ఇందులో వేసేసుకుందాము. చూసుకోండి, ఉప్పు కారం అనేది మీ ఇష్టం అండి. కొంతమంది ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు. అలాగే పసుపు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. చాలా ఈజీ రెసిపీ అండి, చాలా టేస్టీ కూడా, ఈజీగా అయిపోతుంది, త్వరగా అయిపోతుంది. ఇలా బాగా కలిపిన తర్వాత ఇందులో మనం టమాటా ప్యూరీ అనేది వేసేసుకోవాలి. వేసుకుని బాగా కలుపుకుందామండి. ఇలా కలిపిన తర్వాత ఇందులో మనం వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వాటర్ వేసుకుని ముక్కలు కొంచెం మునిగేంత వరకు వాటర్ వేసుకోవాలి. ఇందులో చూడండి, మెయిన్ చింతపండు పులుసు అనేది చాలా లైట్గా వేసుకోవాలన్నమాట, ఎక్కువ వేసుకోకూడదు. అలాగే కొత్తిమీర, ఇది నువ్వులు మెంతులతో చేసిన పొడి అనమాట అండి. ఒక స్పూన్ వేసాను, చూసుకొని వేసుకోండి. మెంతులు ఉంటాయి కదా, ఎక్కువ చేదు రాకుండా ఉంటుంది అనమాట. తక్కువ వేసుకోవాలి. కలిపిన తర్వాత మూత పెట్టి ఒక్క విజిల్ మాత్రమే రానివ్వాలండి. ఆనపకాయ ముదరగా ఉందంటే కనుక ఒక రెండు విజిల్స్ రావాలి, లేదంటే ఒక విజిల్ వస్తే సరిపోతుంది. అయిపోయిందండి, మనకి విజిల్స్ కూడా వచ్చేసాయి. నేను వెయిట్ తీయడం కోసం చూడండి, మూత తీయడం కోసం విజిల్ అనేది పైకి ఎత్తాను అనమాట, తీసాను ఆవిరిపోవడం కోసం. చూసారా, మనకి కరెక్ట్గా ఉడుకుతాయి అనమాట. మరీ ఎక్కువ ఉడికినా బాగా మెత్తగా అయిపోతాయండి, ముక్కలుగా ఉండవు. చూడండి ఎంత బాగున్నాయో, చూస్తే కూడా తినాలనిపిస్తుంది. పెద్ద పెద్ద ముక్కలే ఉండాలి. చూడండి, ఉడికిపోయాయి. ఇప్పుడు మనం ఇది పక్కన పెట్టుకొని దీనికి తాలింపు వేసుకుందాం. ఇందులో ఇందులో బెల్లం కూడా వేసుకోవచ్చండి. వేసుకుంటే అది దప్పలం కింద అవుతుంది. నేను వేయలేదు, ఇది ఓన్లీ పులుసు మాత్రమే. ఇంకో కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని అందులో వెల్లుల్లి రెబ్బలు, జీలకర్ర, ఆవాలు, మినపప్పు వేసుకుని అవి ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు వేసుకోవాలి. అవి కూడా వేసిన తర్వాత ఇంగువ వేస్తున్నానండి. మనం ఇలా తాలింపు పెట్టే ఏ కర్రీకైనా సరే ఈ విధంగా కూర చేసిన తర్వాత తాలింపు వేసుకోవాలి అనుకుంటే ఇంగువ వేస్తే బాగుంటుందండి. ఇష్టం లేని వాళ్ళు అది మానేయచ్చు. ఇలా ఫ్రై అయిన తర్వాత ఎండుమిరపకాయ అనేది కొంచెం మాడి మాడలేనట్టే ఉండాలండి, పచ్చిగా ఉండకూడదు. ఎండుమిరపకాయ మాడితేనే, పోపు అనేది కొంచెం మాడితేనే బాగుంటుంది. చూడండి, ఇందులో ఇలా వేసేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఒక నిమిషం మూత పెట్టుకుందాము. మనం పోపు తీసేగా కొంచెం కళాయిలో ఆయిల్ మిగిలింది చూశారు, అందులో ఇందులో కొత్తిమీర వేసుకోవాలండి. కొత్తిమీర వేసుకొని అది కూడా పైన వేసేసుకుని ఒకసారి కలిపేసుకుందాము. కలిపేసిన తర్వాత మళ్ళీ మూత పెట్టి అలాగే వన్ మినిట్ ఉంచేసుకోవాలి. చూద్దామండి వన్ మినిట్ తర్వాత ఎంత స్మెల్ ఎంత బాగా వస్తుందో. వెంటనే అన్నం తినాలనిపిస్తుంది అనమాట. వేడివేడి అన్నంలో వేడివేడి పులుసు వేసుకుని తింటే బాగుంటుందండి. పులుసు అనేది ఎక్కువగా వేయకూడదండి, లైట్గా వేయాలి. అంటే పులుసు పెడుతున్నాం కదా అని చెప్పేసి ఎక్కువ చింతపండు పులుసు అనేది వేయకూడదు అనమాట. కొంతమందికి తెలియదండి. ఎప్పుడన్నా మీకు పులుపు ఎక్కువ వేసినప్పుడు అందులో ఒక స్పూన్ పంచదార వేస్తే ఆ పులు ఆ పులుసుకి పులుపు టేస్ట్ అనేది తగ్గి మంచి టేస్ట్ అనేది వస్తుందన్నమాట. చూసారా, వంకాయ కూడా అలాగే ఉంది. ఉడికిన తర్వాత మెత్తగా అయిపోయి కలిసిపోకుండా ఒక విజిల్తో దింపితే సరిపోతుందన్నమాట. చూసారా, వీడియో నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. అలాగే వీడియో అంతా చూసినందుకు thank you for watching.